తెలుగు చలనచిత్ర సీమ కోట కూలిపోయింది. నిన్నటి రోజున ప్రముఖ వైవిధ్యభరితమైన విలక్షణ నటులు కోట శ్రీనివాసరావు పరమపదించారు. తెలుగు సినిమా ప్రేమికులు, సినిమా అభిలాషులు అందరూ కూడా దుఃఖసాగరంలో మునిగారంటే ఆశ్చర్యం లేదు. ఆయనకి ఎనభై మూడు సంవత్సరాలు వయోభారం, అలాగే కొన్ని రకాల అనారోగ్య కారణాల వల్ల ఆదివారం ఉదయం ఫిలిం నగర్ ఆయన సొంత ఇంట్లోనే ఆయన ఆయన చనిపోయినట్టుగా తెలుస్తోంది. నెక్స్ట్ ఆయన భౌతిక కాయానికి పలువురు సినీ ప్రముఖులు అలాగే రాజకీయ ప్రముఖులు కూడా సంతాపాన్ని శ్రద్ధాంజలి ఘటించారు. ఇక కోట శ్రీనివాసరావు గురించి చెప్పుకోవాలంటే ఒక పెద్ద చరిత్ర అవుతుంది. ఆయన విలక్షణ నటుడు అని చెప్పుకున్నట్టుగా ఆయన సహాయ పాత్రలోను, అలాగే విలన్ పాత్రలోను, కామెడీ పాత్రలోను, అంటే కరుణ రసాత్మకమైనటువంటి పాత్రల్లో కూడా తనదైన మార్కు ప్రదర్శించిన ఒక మహానటుడు అని చెప్పాలి. ఆయన స్థానం భర్తీ చేయలేని స్థానం అని చెప్పాలి. సుమారు నాలుగు దశాబ్దాల పాటు ఏడు వందల యాభై చిత్రాల్లో నటించారు. ఆయన సినిమాకి ఏ సినిమాలో నటించినా ఆ సినిమాకి ఆయన ప్లస్ అయ్యే తప్పితే ఎప్పుడు మైనస్ అవ్వలేదు. ఆయన చేసిన విలక్షణమైన పాత్రలు ఇంకొక నటుడు చేయలేదన్న అది ఆశ్చర్యమేం లేదు. ఎందుకంటే ముఖ్యంగా ఆయన స్టేజ్ అంటే నాటక రంగాన్ని నుంచి వచ్చి రా వచ్చ రావడం వల్ల వచ్చి ఉండడం వల్ల ఆయనకి ప్రతి పాత్ర ఆయన ఆకళింపు చేసుకుని సినిమా తెరపైన నూటికి నూరు శాతం ఆ పాత్రను పండించి, అంటే ఒక రచయిత తయారు చేసిన పాత్రను కానీ, దర్శకుడు సృష్టించిన పాత్రకు కానీ ఈయన ఆప్ట్. కొంతమంది కొన్ని అంటే సుమారు ఏడు వందల యాభై పాత్రలు అంటే ప్రతి సినిమాలోనూ దర్శక రచయితలు కానీ అంతా కూడా ఆయనకి ఎలాంటి సీ చెయ్యాలి, ఎలాంటి పాత్ర క్రియేట్ చేయాలి, ఎందుకంటే ఏ పాత్ర అయినా అవలీలగా అలవోకగా ఆయన చేసేయడం ఆయనకు అలవాటు. అదొక చాలా, ఎందుకంటే రెండు రెండు దశాబ్దాల పాటు అంటే ఇరవై ఏళ్ల పాటు ఆ రంగస్థలం పైన ఆయన నాటకాలు ఆడడం వల్ల దానికి చాలా అంటే కొట్టిన పిండి అంటే నటన అనేది హావభావాలు కానీ, ఆహార్యం కానీ, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఇంకా ప్రతిదీ కూడా అసలు ఆ ఏదైతే పాత్ర తయారు చేసుకుంటామో ఆ పాత్రకి ఆయన అందులో లీనమైపోయేవాడు అనమాట. ఆయన ఆ పాత్రలో లీనమైపోయి దాన్ని మెప్పించి ఒప్పించి ఆయన ఫుల్ మార్క్స్ వేయించుకునేవాడు. ఆయన విచిత్రం ఏంటంటే జూలై పదిని జన్మించారు పంతొమ్మిది వందల నలభై రెండులో కంకిపాడు, కృష్ణా జిల్లాలో ఆయన. అలాగే జూలై పదమూడున చేశారు. రెండు జూలై అవ్వడం విశేషం. యాదృచ్ఛికం చాలా అనిపిస్తూ ఉంటుంది, ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అటువంటి మహానటుడు అంతలాగా తెలుగు సినిమా ప్రేక్షకుల మదిలో తిష్ట వేశాడు. ఒకప్పుడు ఎస్వి రంగారావు గారు, కైకాల సత్యనారాయణ గారు, ఇంకా ఇలా ప్రభాకర్ రెడ్డి గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్టులు అంతా రావు గోపాల వెళ్ళిపోయినప్పుడు ఆయన ఆ స్థానానికి ఎవడు పూర్తి చేస్తారు మన తెలుగు నటులో అనుకున్నప్పుడు ఈయన దొరికాడు. ఈయన విచిత్రం ఏంటి, ఈయన నవరసాలు చేసి మెప్పించారని చెప్పాలి. ఈయన ఆ సినిమాలో ఉంటే ఎదుట ఉన్నటువంటి హీరోలకు కానీ వాళ్ళకి చాలా ఛాలెంజింగ్ అని చెప్పి చెప్పాలన్నమాట. ఇక కొన్ని పాత్రలు ఈరోజు, ఎందుకంటే ఆయన దివికేగిని ఈ సందర్భంలో మనం ఒక్కసారి స్మరించుకోవడం ఆయనకు ఒక నివాళిలా ఉంటుందనే భావంతో చెప్పాలి అంటే కనుక ఆ ప్రాణం ఖరీదు సినిమాతో, ఎందుకంటే ఈ ప్రాణం ఖరీదు అనేది ఒక సిఎస్ రావు గారు రాసిన ఒక నాటికైతే నాటకాల నుంచి వచ్చాం కదా, మొట్టమొదటి ఆడది అనే ఒక నాటకంలో ఆయన బాగా పాపులర్ అయ్యారు. పదమూడో ఏట నుంచి నాటకాలు ఆయన చేయడం అలవాటు. ఆ తర్వాత ఆయన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అధికారిగా పనిచేసి సినిమాల మీద మక్కువ కొద్దీ ఇటు వచ్చేసారని చెప్పాలి. డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమా, అదే సినిమాతో chiranjeevi గారు కూడా తెరంగేట్రం చేశారు, ఆయన హీరోగా చేశారు. అక్కడ ఒక క్యారెక్టర్ చేశారు. చేసిన తర్వాత అంటే ఆ ప్రాణం ఖరీదు ఒక నాటకం అయితే అది క్రాంతి కుమార్ గారు తీశారట. ప్రాణం ఖరీదు నాటకంలో ఒక మెయిన్ పాత్ర ఆయన కోట శ్రీనివాసరావు గారు పోషించారు. ఆ సినిమా అది అందరికీ నచ్చి ఆయన తీశారు, సినిమాగా మలిచారు నాటకాన్ని. ఇందులో నాటకంలో కోట గారు వేసే క్యారెక్టర్ని సినిమాలో మటుకు రావు గోపాలరావు గారు పోషించారు. అలాగే ప్రాణం ఖరీదు నాటకంలో వేసే ప్రతి ఆర్టిస్ట్ కూడా సినిమాలో కూడా అవకాశం ఇచ్చారట ఆ రోజు క్రాంతి కుమార్ గారు. ఇలా ఉంటే ఆ తర్వాత చిన్న చిన్నగా పాత్రలు చేసుకుంటుంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టి కృష్ణ గారు, అంటే ఆయన అభ్యుదయ సినిమాల దర్శకుడు, భావజాలం ఆయన వేరుగా ఉండి ఆ క్యారెక్టర్లో ప్రతిఘటన అనే సినిమాలో ఈయనకి కాసయ్య అని చెప్పేసి ఒక క్యారెక్టర్ ఇచ్చారు. ఆ క్యారెక్టర్తో ఈయనకి ఒక స్టార్డమ్, ఒక బ్రేక్ వచ్చింది. ఇంకా ఆ రోజు నుంచి ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలేదు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఈ రోజు దాకా ఇంకా మాట్లాడితే వెనక్కి చూసుకోలేదని చెప్పాలి. ఆ తర్వాత అహనా పెళ్ళంటే అని సురేష్ ప్రొడక్షన్లో రామానాయుడు గారు నిర్మించిన జంధ్యాల గారి దర్శకత్వంలో వచ్చిన అహనా పెళ్ళంట్లో ఒక పిసినారి, పరమ పిసినారి అంటే లక్ష్మీపతి క్యారెక్టర్కి ప్రాణం పోస్తాడు ఈయన. అసలు అంత కామెడీ మనకు అందించగలడా అన్నట్టుగా, ఎందుకంటే అప్పటిదాకా ఆయనకు ఒక తిరుగులేని ఒక విలన్గా, క్రూరమైన విలన్గా ఆ పేరు వచ్చింది. ప్రతిఘటన తర్వాత చాలా సినిమాల్లో, శత్రువు అనే ఒక సినిమాలో కానీ, గాయం అనే ఒక సినిమాలో కానీ, అలా ప్రతి సినిమాలోనూ ఒక విలన్గా విలనిజం పండించాడు ఆయన దాని బాణిలో. కొన్ని సినిమాల్లో కామెడీ కామెడీ విలన్గా కూడా ప్రకటించ చేసిన ఘనత ఉంది ఆయనకి. కానీ తర్వాత తర్వాత ఈ అహనా పెళ్ళంట సినిమా చూసిన తర్వాత ఆయన మీద దర్శక నిర్మాతలందరికీ ఒక అవుట్లుక్ మారింది. ఈయన కామెడీ ఇరక్కొట్టి పడేస్తాడనే ఉద్దేశం చాలా కామెడీ పాత్రలు. అలాగే brahmanandam, మన బాబు మోహన్ గారు, కోటశ్రీ, ఈ ముగ్గురు సంగ అంటే ఈ నటత్రయం ముగ్గురు కలిసి చాలా సినిమాలు అసలు అద్భుతాన్ని పండించారు, అద్భుతమైన కామెడీ పండించారు. అలాగే బాబు మోహను, కోట శ్రీనివాస్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో చాలా సినిమాలు, అరుదైన సినిమాలు వచ్చాయి. ఆ రకంగా ఇక ఇంకా ఇంకా చెప్పాలంటే ఆయన ప్రతిభ హిందీ సినిమాల్లో కూడా, అంటే ప్రతిఘటన రీమేక్ ఒకటి, అలా అమితాబ్ బచ్చన్ గారి సర్కార్ ఒకటి, ఈ సినిమాల్లో కూడా ఆయన హిందీలో కూడా అది చేసి ఆయన ఏమిటో ఆయన నిరూపించుకున్నారు ఆ సినిమాలో. సో ఏ పాత్ర అయినా సరే కొంతమంది ఇంకేంటంటే డైరెక్టర్స్ ఆర్టిస్ట్ అంటే ఈయనని చెప్పాలి. ప్రత్యేకంగా డైరెక్టర్స్కి ప్రత్యేకించి ఒక ఈ క్యారెక్టర్ ఈయనకి ఇస్తే ఎరగకూడదు అనే దాంట్లో జంధ్యాల గారు అన్ని సినిమాల్లో కోట గారికి ఒక ప్రత్యేకమైనటువంటి క్యారెక్టర్, వంశీ గారు ఆయన సినిమాలో ప్రత్యేకించి ఒక క్యారెక్టర్, రేలంగి నరసింహారావు గారు, అలాగే ఈవీవి సత్యనారాయణ గారు, కోడి రామకృష్ణ గారు, ఇలాగా మ్యాక్సిమం డైరెక్టర్స్ అందరూ కూడా కోట శ్రీనివాస్ గారు ఒక ప్రత్యేకించి క్యారెక్టర్ ఇవ్వాలి తప్పదు అనే టైంలో చేశారు. తర్వాత ఒక మంచి తండ్రిగా కొన్ని పాత్రలు చేసి చాలా కరుణ రసాత్మకం. ఎందుకంటే ఆ బొమ్మరిల్లు అనుకుంటా జెనీలియా ఫాదర్గా ఒక అద్భుతం. ఆ అలాగే ఆడవారి మాటకు అర్థ అర్థాలే వేరులో వెంకటేష్ గారి ఫాదర్గా, అలాగే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అందులో ఒకటి, ఇలాగా చాలా కరుణ రసాత్మకమైనటువంటి పాత్రలు పోషించి అంటే ఇంతలా నవ్వించాడు, విలన్గా ఇంతలాగా భయపెట్టాడు. అటువంటి వ్యక్తి తన కరుణ రసంతో కన్నీళ్ళు కూడా పెట్టించాడు అనే విశేషం మనం అర్థం చేసుకోవాలన్నమాట. చాలా ఏడు వందల యాభై సినిమాల్లో ఈయన ఉన్న ప్రతి సినిమాలో ఈయన చేసిన ప్రతి సీన్లో కూడా ఈయన ఉండగా ఈయన చెప్పిన అంటే ఈయన డైలాగ్ చెప్పడంలో ఈయనకు ఒక ప్రత్యేకత ఉంది, ఒక ప్రత్యేక శైలి ఉంది. అవడానికి ఆ కృష్ణా జిల్లా కోనసీమలో పుట్టి పెరిగి చదువుకుని ఉద్యోగాలు చేసినా కూడా ప్రతిఘటన సినిమా కానీ అలాగే గాయం సినిమాలు కానీ ఒక చూస్తుంటే అచ్చమైన తెలుగు మా తెలంగాణ మాండలికాన్ని మాట్లాడి అసలు తెలంగాణ మాండలికం ఇలా ఉంటుందా అని మనందరికీ రుచి చూపించిన నటుడు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి మన జనరేషన్లో కోట శ్రీనివాసరావు గారు అని చెప్పాలి. కొన్ని కొన్ని పాత్రలు ఆయన కోసమే తయారు చేసి ఉండే పాత్రలు కొన్ని ఉన్నాయి. పాపారాయుడు అని చెప్పి కనకమహాలక్ష్మి రికార్డింగ్ డాన్స్ ట్రూప్లో కానీ ఇలా తలుచుకుంటే అలా ఆయన ప్రతిదీ ఆయన అలాగే ఆయన ఎక్కడో కూడా అంతలా చేస్తున్నా కూడా అంత ఇన్వాల్వ్ చేస్తున్నా ఎక్కడ మితిమీరినట్టుగా ఉండేది కాదు, ఓవర్గా ఉండేది కాదు. ఆ పాత్రకి ఎటువంటి పాత్ర అయినా సరే దానికి సంపూర్ణ న్యాయం చేకూరిన వ్యక్తి. తర్వాత చెప్పుకుంటే కనుక ఆ మండలాధీశుడు అని చెప్పి సినిమాలో ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆయన పాత్రకు అనుసరించి అనుకరించి అదొక పాత్ర చేశాడు. అది కూడా విమర్శకులు ప్రశంసలు తీసుకుని కానీ తర్వాత ఎన్టీ రామారావు గారి మళ్ళీ కోపం రాకుండా ఆయన ఇంకా అక్కడి నుంచి కొంచెం జాగ్రత్త వహించి అటువంటి పాత్రలు చేయకుండా, అంటే ఎటువంటి పాత్రను చేయగలరు చెప్పడానికి ఎన్టీ రామారావు పాత్రకి అచ్చుగుద్దినట్టుగా ఆయన నటించి చూపించడం విశేషం. ఇక మనకి ఆయన రాజకీయాల్లో కూడా దిగి తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా విజయవాడ ఈస్ట్లో బీజేపీ తరపున ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మంచి మెజారిటీతో గెలిచి అక్కడ కూడా సేవలు అందించారు. తర్వాత ఎందుకో కానీ రాజకీయాలు కానీ ఆయనకు సినిమాలే ఆయనకి మనసుకు నచ్చి ఆ సినిమాల్లోనే ఆయన స్థిరపడి చేసుకొచ్చారు. ఇంకా మనకి తెలిసి అన్నయ్య అన్నగారు మన అన్నయ్య అన్నయ్య అన్నగారు అంటే ఎన్టీఆర్ కంటే అన్నయ్య ప్రాణం ఖరీదు సినిమాతో పాటు ఆయనతో పాటుగా ఈయన అడుగుపెట్టిన కోట్ల శ్రీనివాస్ గారు తమ్ముడు సినిమా హరిహర వీరమల్లు బహుశా మనకు కనపడే ఆఖరి సినిమా అవుతుంది. అది ఈ జూలై ఇరవై నాలుగు అవుతుందని చెప్తున్నారు. ఆ తర్వాత చెప్పుకుంటే పోతే pawan kalyan అంటే సమకాలీనటువంటి హీరోలు, స్టార్స్ అందరితోనూ ఆయన పాత్ర ఉంది. ఆయన సినిమాల్లో కూడా చాలా సినిమాల్లో అద్భుతమైనటువంటి క్యారెక్టర్లు పోషించి తన వరకు చెప్పారు. ఆయన ఎక్కువగా పరభాషా నటుల యొక్క ఇక్కడ రావడం, ఇక్కడ చేయడం, తెలుగు నటులకి ఇది కరెక్ట్గా అవకాశాలు లేకపోవడం బాగా ఖండించేవాడు ఆయన, ఆయన సహించేవాడు కాదు. ఆ రకంగా మధ్య మధ్యలో కొన్ని కొన్ని వివాదాలు ఆయన మీద మిగిలినప్పటికీ అచ్చంగా తెలుగు సినిమా పరిశ్రమ కోసం, తెలుగు సినిమా కోసం సంపూర్ణంగా తన జీవితాన్ని అంకితం చేశారు అని చెప్తే కోట గారు అందులో ఏమీ ఇబ్బంది లేదు. అదే రకంగా ఫిలిం నగర్లో అందరికీ ఆ రోజుల్లో అక్కడ మద్రాసు నుంచి వచ్చిన నటీనటులు అందరికీ కూడా ఈ స్థలాలు అది ఇచ్చి ఇక్కడ ఇల్లు అది కట్టుకోమంటే బహుశా కోట శ్రీనివాసరావు గారు లాంటి ఒకళ్ళిద్దరు మాత్రమే అక్కడ స్థిరపడి ఉంటారు. మిగిలిన వాళ్ళంతా స్థలాలు అవి అమ్మేసుకుని వాళ్ళు వేరు వేరు ప్రదేశాల్లో కట్టుకుని వెళ్ళిపోయారు, మణికొండ అలాంటి చోట్ల. ఆ రకంగా పరిశ్రమతో అనుబంధం, పరిశ్రమలోనే ఆ కంటిన్యూగా పనిచేయడం, ఆయన ఆ నటిస్తున్నప్పుడు కూడా నటీనటులతో చాలా జోవియల్గా ఉంటూ సరదాగా మాట్లాడుతూ ఉండేవారు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఆయన జీవితంలో విషాదం ఒక్కసారిగా వచ్చిందనగా వాళ్ళ అబ్బాయి, ఒకే ఒక అబ్బాయి ఆ ప్రసాద్ అనే ఆయన యాక్సిడెంట్లో చనిపోవడం రెండు వేల పది సంవత్సరంలో. అప్పటి నుంచి బాగా డీలా పడ్డారని చెప్పాలి. తర్వాత ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయికి ఏదో అనారోగ్యం వల్ల కాళ్ళు కూడా తీసేయడం మీద జరిగింది. ఈ రకమైనటువంటి కుటుంబపరమైన కొన్ని కొన్ని ఇబ్బందులు ఫేస్ చేశారు బాగా. కాక కానీ నటనలో మటుకు ఇంకా చెప్పాలంటే ఆయన కొన్ని పాటలు కూడా సినిమాల్లో పెట్టారు. భద్రం బీ కేర్ఫుల్ బ్రదర్ ఒకటి, బాబుల సయ్య అలాంటి కొన్ని గుర్తు, మందు బాబులం మేము మందు బాబులు అని ఆయన అలాగే దేనికైనా అలాగా ఆ పాత్రలు, ఆ పేర్లు చిరస్థాయిగా మనకు గుర్తుండిపోయే పాత్రలు చేశారు. అది అలాగే పౌరాణిక పాత్రలు చెప్పుకుంటే ఒక రెండు సినిమాల మటుకు యమధర్మరాజు పాత్రలు మనకు కనపడతారు ఆయన. ఇక మిగిలిన అన్ని సినిమాలు సాంఘికంగా మెలో డ్రామాల్లో అలాగే హాస్యమైనటువంటి సన్నివేశాల్లో ఒక అద్భుతమనే చెప్పాలి. అద్భుతమైనటువంటి అటువంటి మన మహానటుడు కోట శ్రీనివాసరావు వెళ్ళిపోవడం నిజంగా సినీ పరిశ్రమకి తీరని లోటు అని చెప్పాలి. అలాగే సినిమా అభిమానులకు కూడా బాధాకరం అని చెప్పాలి. అయితే ఆయన సినిమాలో ఆయన చేసిన సన్నివేశాలు మటుకు ఎప్పటికీ మరవలేము. అలాంటి కోట శ్రీనివాసరావు నిజంగా చలనచిత్ర పరిశ్రమకి ఒక కోట లాంటి వాడు. ఆ కోట కూలిపోయింది అని చెప్పి చెప్పాలి. మరి ఇది కాలం ఎన్నో సమస్యల పరిష్కారం చెప్తే మళ్ళా అయితే ఎవరైనా రావచ్చు ఆర్టిస్టులు, కానీ మళ్ళా కోటాకి అయితే రీప్లేస్మెంట్ ఉండదని చెప్పాలి. ఆయనకు పద్మశ్రీ అవార్డు రెండు వేల పదిహేనవ సంవత్సరం కూడా అందుకున్నారు. తొమ్మిది సార్లు నంది అవార్డు అందుకున్నారు. వీళ్ళన్నింటికీ మించి అభిమానుల గుండెల్లో శాశ్వతంగా కోట తమ కోటాగా సుస్థిర స్థానం చేసుకున్నారు. ఏ డైలాగ్ చెప్పినా, ఏ హావభావం చెప్పినా, ఏ ఎలా చూసినా కూడా కోట, మనం ఒక్కసారి కోట శ్రీనివాసరావు పేరు తలుచుకుంటే టక్కన ఓ పది సినిమాల కళ్ళ ముందు కదలాడుతూ ఉంటే అంతటి విశిష్టమైన విలక్షణమైన నటుడు ఆయన. ఆయన ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. కోట గారికి శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.